Telangana సర్కార్ త్వరలో కూలుస్తుంది. అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ దేశవ్యాప్తంగా ఆ పార్టీ మాయమవ్వడం ఖాయం. కాంగ్రెస్ దుష్ట పాలనకు పెద్దల బాధ్యత రాష్ట్రం ఏపీ. వైఎస్ఆర్సీపీ నేత vijayasai reddy సంచలన వ్యాఖ్యలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇప్పుడు ఇది ఎవరన్నారు? తెలంగాణ ప్రాంత బిడ్డలనలే, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన బీఆర్ఎస్ నేతలనలే, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వారు ఎవ్వరు అనలే. దీన్ని ఎవరన్నారండి? తెలంగాణ సర్కార్ను త్వరలోనే కూలుస్తుంది, తెలంగాణ సర్కార్ త్వరలోనే కూలుతుంది, అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్. అర్థమైందా revanth reddy గారు? ఇది నేను చెప్పిన మాట కాదు, నేను గతంలోనే చెప్పాను. మీ పీఠం కింద మీరు ఏదైతే కూర్చున్న కుర్చీ ఉందో ఆ కుర్చీకి 4 చక్రాలు ఏవైతే ఉన్నాయో మీరు కూర్చున్న దాని కింద నలుగురు వచ్చి దాన్ని ఏంది అంటే లాగుతున్నారు. ఎప్పుడు మీ సింహాసనం మీద కూకుందామా అని చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా మీ ప్రభుత్వం ఎప్పుడైనా కూలొచ్చు అనేది చాలామందికి తెలిసిన విషయమే. మీ ప్రభుత్వం ఎప్పుడు ఎలానైనా కూలుతుంది. జర జాగ్రత్తగా ఓపిక పట్టుకొని ఉండుర్రి. మీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలదు అనడానికైతే పెద్ద ఆశ్చర్యం, ఈజీగా సింపుల్గా కూలుతుందని vijayasai reddy చెప్పిండు. ఇది నేను చెప్పలే, vijayasai reddy చాలా క్లారిటీగా చెప్పిండు. యజుడు త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు vijayasai reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. అధికారమే లక్ష్యంగా అమలు చెయ్యలేని హామీలను ప్రజలకు కాంగ్రెస్ పార్టీ మోసం చేసి ఇచ్చిందని ఆరోపించారు. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ వస్తాడు, తెలంగాణ ప్రజలకు మంచి చేస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది. నేను చెప్తున్నా, నా మీద ఈరోజు పెట్టిన అక్రమ కేసులైనా ఈరోజు నేను ఇప్పుడు ఏది సిసిఎస్కు సంబంధించి హాజరు కాబోతున్న 41 సిఆర్పిఎస్ నోటీసుల కింద ఈరోజు ఇప్పుడు 11 గంటలకు హాజరు కాబోతున్నా. నా మీద ఏమి జరిగినా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యత అని చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా, రేపు చెప్తా, ఎప్పటికీ చెప్తా. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా తెలంగాణ ప్రజల కోసం ప్రశ్నించడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఏదైనా చేయగలిగే మనస్తత్వం నాది. ఒక ఉద్యమకారుడిగా నేను పనిచేసిన, ఉద్యమ కాలంలో ఎంతో మందిని తయారు చేసిన వ్యక్తి కేసీఆర్ అనే వ్యక్తి. కేసీఆర్ అనే వ్యక్తి మా ఉద్యమకారులకు ఎప్పుడూ అండగా ఉంటారు. ఇటు భారతీయ జనతా పార్టీ సపోర్ట్ ఉంటుంది, రాష్ట్రంలో అటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కానీ దాంతోపాటు అన్ని రాజకీయ పార్టీల సపోర్ట్ కూడా ఉంటుంది. ఆఖరికి మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలామంది మంత్రులు కూడా నాకే సపోర్ట్ చేస్తున్నారు. ఏమని? రంజిత్, మా ప్రభుత్వానికి సంబంధించిన తప్పులను మీరు ఎత్తి చూపండి, మీకేదైనా బాధ్యత అయితే మాదే, మేము ఉంటాం ముందు అంటూ కూడా మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా భరోసా ఇస్తున్నారు. అంటే ఆలోచించండి, మీ పార్టీ మీద మీ మీద ఎంత నమ్మకం ఉన్నది? మీ ముఖ్యమంత్రి మీదనే నమ్మకం లేదు. అలాంటి కేవలం నేను ఒక జర్నలిస్ట్ను, నేను ప్రశ్నించే గొంతుకను నా మీద ఎంత నమ్మకం ఉన్నదో ఒకసారి ఆలోచించవా revanth reddy? అనవసరం, నువ్వు అనవసరం. నేను చెప్పిన కదా, శపథం చేసిన, నిన్ను దించడం ఖాయం, ప్రభుత్వాన్ని నిలబెట్టడం ఖాయం.